చూపించి.
అసెంబ్లీలో విచక్షణ కోల్పోయి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ క్షమాపణలు చెప్పాలని రాష్ట్ర వైసీపీ మహిళా విభాగం కార్యదర్శి ఈర్లే అనురాధ డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా ఆమె మాట్లాడారు. అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడే మాటలు చూస్తుంటే అతని మానసిక పరిస్థితి ఇంకా మెరుగుపడలేదనిపిస్తుందన్నారు. ప్రజా సమస్యలపై చర్చించకుండా వ్యక్తిగతంగా దూషించడం వివేకం కాదని ఆమె దుయ్యబట్టారు.
జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి బాలకృష్ణకి లేదన్నటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాము. బాలకృష్ణ ఎవరినో సైకో అనేదానికన్నా తన సైకో నిజాన్ని తనే బయట పెట్టుకున్నాడు నేను మాటల్లో. వాస్తవంగా 2004 రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు బాలకృష్ణ తన ఇంట్లో స్నేహితుల్ని మీద కాల్పులు జరిపినటువంటి సంఘటన ఇప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేరు. అటువంటి పరిస్థితుల్లో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకే ప్రాధాన్యత ఇచ్చి యాక్షన్ తీసుకుని ఉంటే ఈరోజు బాలకృష్ణ ఈ విధంగా మాట్లాడి ఉండేటువంటి పరిస్థితి ఉండేది కాదు. బాలకృష్ణ తాలూకా మానసిక పరిస్థితి బాగోలేదని చెప్పి ఆ రోజు మానసిక వైద్యుని చేత సర్టిఫికేటు చేపించుకొని ఆ కేసులో నుంచి బయటపడేటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అది కూడా మర్చిపోయి నిన్న తన మాటల్లో, తన చేతల్లో, అసెంబ్లీలో తన ప్రవర్తన తీరు చూస్తుంటే ఇంకా బాలకృష్ణకి మానసిక పరిస్థితి మెరుగుపడలేదనేటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మాట్లాడినటువంటి మాటల్లో తను ఏదైతే ఆరోపణ చేసి తను మాట్లాడాడో అదే ఆరోపణ మీద చిరంజీవి గారు స్పష్టంగా ఆ రోజు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా